మనం దేవాలయానికి వెళ్తాం, కొబ్బరికాయ కొడతాం, మళ్ళీ వెనక్కి పరిగెత్తుకుంటా వస్తాం. దేవాలయానికి వెళ్ళడం గొప్పతనం కాదు. దేవాలయంలో మన పూర్వీకులు ఏం టెక్నాలజీ తయారు చేశారు, ఆ బొమ్మలన్నీ స్టడీ చేసి అవన్నీ తీసుకోవడం గొప్పతనం. అంతేగాని మనం దేవాలయానికి పోయాం, వారానికి 10 సార్లు పోయాం, 20 సార్లు పోయామంటే ఉపయోగం ఏముంది? జ్ఞానం లేని దానికి ఎక్కడికి పోయినా అజ్ఞానము చీకటి తప్ప ఏమీ మిగలదు మనకి. కాబట్టి దేవాలయాల్లో కూడా మనం వెళ్ళినప్పుడు పరిశీలనగా పరిశీలించి అక్కడ మన పూర్వీకులు ఏం పెట్టారు, ఏం ఆలోచన చేశారు, ఆ ఆలోచన మనం అందిస్తున్నామా లేదనేది ఇక్కడ మొదటి పాయింట్. మనం ఏమైనా అందిస్తున్నామా? గుడికి పోతాం, కొబ్బరికాయ కొడతాం, వచ్చేస్తాం, మాకు అది కావాలి ఇది కావాలి అంటాం, తప్పులేదు, కోరుకోవచ్చు. కానీ మన ధర్మం కోసం మనం ఏం చేస్తున్నాం? ఇవాళ ఋషులు ఉన్నారు, ఒక్కొక్క ఋషి ఎన్నో టెక్నాలజీస్ తయారు చేశారు. విమానాలు ఇప్పుడు తయారు చేయడం ఏంది? పూర్వం ఎప్పుడూ మనకి ఎప్పుడు విమానాలు త్రేతాయుగంలో లేవా, ద్వాపరయుగంలో లేవా, కలియుగంలో లేవా? ఎక్కడ విమానాలు మనకి? విమానంలో ఏమేమి పనిముట్లు ఉపయోగించాలి ఉన్నది మనకి. మన భోజనంలో అప్పుడంతా కూడా దుర్మార్గంగా ఆలోచన చేసినప్పుడు మనం తినే తిండిలో అన్ని టెక్నాలజీ తయారు చేసుకున్నాం. మనకి మిరపకాయ బజ్జీ ఉంటుంది, 2 పకోడీలు పెట్టండి, రాకెట్ షేప్ వస్తుంది. కాబట్టి మనం తినే తిండిలో కూడా అనేక రకాల పదార్థాలతో ఇమిడికూడి మనం టెక్నాలజీ తయారు చేసుకున్నాం. మన పుస్తకాలు తగలబెట్టవచ్చు, లేకపోతే శాసనాలు ఏదైనా పాడు చేయవచ్చు, కానీ మనం తినే ఆహారం ఎవరు పాడు చేయలేడు. కాబట్టి మనం తినే ఆహారంలో కూడా ఆ రోజు టెక్నాలజీ అన్ని ఉత్పన్నం చేసుకొని ఉత్పత్తి చేసుకొని పెట్టుకొని ఉన్నాం.